కొల్లాగొట్టి నాదిరో, కొల్లగొట్టి నాదిరో, కొల్లాగొట్టి కన్ను కొట్టి నాదిరో, కన్ను కొట్టి నాదిరో, కన్నే కొట్టి నాదిరో. నేను కూడా సినిమాలో హీరో వచ్చాను. సినిమాలో హీరో అవ్వాలని, నేను త్రిష పక్కన యాడ్ చేయాలని, స్త్రీల పక్కన యాడ్ చేయాలి, నేను స్త్రీల పక్కన యాడ్ చేస్తానని అందరూ ఒరే యారా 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 చంటుకూరోడు అని పిలవాలి. సినిమా మొత్తం రాష్ట్రం మొత్తం తెలియాలి.
ఎవరు నీకా?
ఏయ్ హరిహర వీరమల్లు.
ఏ ఆగా, ఏ చెప్పు చెప్పు కాకా కాకా చెప్పు.
హరిహర వీరమల్లు అంటే సినిమా అంటే ఒక పవరు, దేవుడైన దేవుడైన పవర్ స్టార్ దేవుడైన ఆ సినిమా ఆడొద్దని చాలా మంది వింటున్నారు.
ఆ, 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 ఉమ్.
ఈ సినిమా గెలిపించింది దుర్మార్గులు చెప్తున్నారమ్మ.
ఎవరు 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 ఆడొద్దని చెప్తారు?
సినిమా మాత్రం ఈ సినిమా ఆడపోతే అన్ని థియేటర్ మొత్తం మూసేస్తానని ఛాలెంజ్ చేశాను.
ఆ, ఆ, ఆ,
హరిహర వీరమల్లు సినిమా గెలిపించాను, తెప్పించింది నేనే.
ఆ, ఆ.
జై పవర్ స్టార్, జై పవన్ కళ్యాణ్.
పోదా డాన్స్ డాన్స్ డాన్స్.
కొల్లగొట్టి నాదిరో, కొల్లగొట్టి నాదిరో, కొల్లగొట్టి నాదిరో, కొల్లాగొట్టి నాదిరో, కొల్లగొట్టి నాదిరో, కొల్లాగొట్టి నాదిరో, కొల్లగొట్టి నాదిరో.
ఆ, ఆ,
మిర్ర మిర్ర మేసం, మిర్ర మిర్ర మేసం తిప్పుతాడు జనం కోసం.
ఆ.
మిర్ర మిర్ర మేసం ఓ తిప్పుతాడు జనం కోసము.
ఏ నువ్వు హీరో అవుతావు
ఆ హీరో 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 కావాలని
నువ్వా? అవును మంచిగా ఉంది.
అరే సినిమా ఎట్లుందిరా?
సినిమా అయితే పిచ్చకిపోయిందబ్బా. స్టాక నీ టీవీలో చూశాను రాత్రి. నిన్న ఐదు గంటల టీవీలో చూశాను, నిన్న ఐదు గంటల టీవీలో చూశాను.
టీవీలో చూసినా?
ఏ
సినిమా సినిమా అయితే చాలా బాగుంది. సినిమా అయితే ఈ సినిమాకి లక్ష కోట్లు వచ్చింది. ఈ సినిమాకి లక్ష కోట్లు పక్క దాటేసింది.
లక్ష కోట్ల
అరే డాన్స్ చేయరా పవన్ కళ్యాణ్ డైలాగ్ చెప్పు.
కొల్లగొట్టి నాటిరో, కొల్లగొట్టి నాటిరో, కొల్లా కొట్టి నాటిరో, కన్ను కొట్టి నాటిరో, కన్నే కొట్టి నాటిరో.
వెనక వెనక పో.
సూపర్ అబ్బా సినిమా అయితే అదిరిపోయింది. ఫైట్లు సింహంతో నేను చెప్తే వినాలా, నేను చెప్తే వీరమని చెప్తే వినాలా.
పుష్ప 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 సినిమా చూసినా? పుష్ప పుష్ప ఎట్లుంది?
పుష్ప సూపరు.
అరే డైలాగ్ చెప్పురా, పవన్ కళ్యాణ్ డైలాగ్ చెప్పు.
నాకు తెక్కు ఉంది, దానికి లెక్క ఉంది.
నువ్వు తిక్క నిజానే ఉందిగా, తిక్క నిజ
ఆ తెక్క చెప్తాను, ఆ లెక్క చెప్తాను. నేను నేనే పోటీ, నాతో పోటీ. బద్రి నువ్వు నందైతే బద్రీనాథ్, నువ్వు నందైతే నువ్వు నందైతే బద్రి బద్రీనాథ్ బద్రి బద్రీనాథ్.
అరే సినిమా బాగాలేదన్న వాళ్ళకి ఏం చెప్తావు? సినిమా బాగాలేదన్న వాళ్ళకి ఏం చెప్తావు?
ఎవరన్నా హరిహరి సినిమా బాగాలేదన్నారా వాళ్ళ బద్దలు పగిలిపోతాయి. హరిహర వీరమల్లు సినిమా బాగుందని అంటేనే చాలా బాగుంది. హరిహర వీరమల్లు సినిమా చాలా బాగుంది. ఎవరన్నా బాగాలేదన్నారు అనుకో, వాళ్ళకి వాళ్ళ తలకాయలు ఎలా తిరిగిపోతాయి. సినిమా బాగాలేదు చెప్తాను. సినిమా మాత్రం చాలా బాగుంది. హరిహర వీరమల్లు సినిమా సినిమా మాత్రం చాలా చాలా బాగుంది.
తొడగొట్టు.
హరిహర జై బా జై భవసారు, జై భవసారు, జై పవన్ కళ్యాణ్. నా గుండెలో లైట్ వెలిగింది. నా పవసారు నా గుండెలో ఉన్నాడు, నా ఒంట్లో ఉన్న పవసారు.
చూపి చూపి గుండెలు చూపి కింద నుంచి తీ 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 బా మొత్తం పైన షర్ట్ the shirt the shirt the
ఇదిగో ఇప్పుడు నా గుండెల్లో పవసారు ఉన్నాడు. జై పవసారు దేవుడు అబ్బా, ఇదిగో నా దేవుడైనా పవన్ కళ్యాణ్, నా నా దేవుడు, నా దేవుడైన దేవుడైనా
shirt the shirt the. ఏ ఏమా ఏమో బెల్ట్ బెల్ట్ లేదుగా. ఆ చింపు గుండె చింపు గుండె చింపు గుండె చించు వెళ్తలేదుగా. మళ్ళీ మళ్ళీ ఒకసారి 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 చింపు చింపు గుండె చింపు.
దేవుడైన చాలా మంచివాడు. చెలియా చెలియా
లియా అరికోసమా చెయ్యటలియా అలిదాసమా యో.
ఓ మేఘాలు నీ కమ్మన నిన్ను తాతల్లే పిలిచేమో.
ఎరగా నెక్స్ట్. ఏయ్!
ఈ హాలు అని ఉంది ఎవరన్నా, మరి ఆశ అని ఉంది మనకేలా. అలా.
ఆ, జల్సా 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 సినిమాలో ఒక పాట, జల్సా జల్సా.
ఓ సరిగమన్ పదనిచ్చా ఓ కరోకో జల్సా, ఓ సరిగమం ఓ సరిగమం పదనిచ్చా ఓ కరో కరో ఓ జల్సా ఓ. ఓ.